కొంచెం వెడల్పుగా ఇంకా. బలో భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. బలో భారత్.
మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. అందరికి కూడా నమస్కారం. భారత ప్రభుత్వం, కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 150వ జయంతి సర్దార్ పటేల్ గారిది వినూత్నంగా విశేషంగా చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ ఏక్తా యాత్ర పేరుతోటి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇంతేకాకుండా ముందు రోజుల్లో కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయాలను, ఆ యొక్క యోధుడి యొక్క ఘనతను భావితరాలకు, ప్రస్తుత తరాలకు అందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో సర్దార్ పటేల్ గారి యొక్క జీవిత చరిత్రను వ్యాస రచనల పోటీల ద్వారా, క్విజ్ పోటీల ద్వారా వినూత్నంగా దేశభక్తిని, జాతీయవాదాన్ని యువతలో పెంచేందుకు భారతీయ జనతా పార్టీ కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ఇది మొదలు మాత్రమే. ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో చాలా కార్యక్రమాలు మనం నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరందరూ కూడా దిగ్విజయం చేయాల్సిన కోరుతా ఉన్నాం. అదేవిధంగా పాదయాత్ర కూడా మన ఖమ్మం పార్లమెంటు పరిధిలో 2 రోజుల పాటు పాదయాత్ర కూడా రానున్న రోజుల్లో నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు సాగర్జీ ఎక్కడున్నారు? జిల్లా అధ్యక్షుల వారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం. జిల్లా అధ్యక్షులు మిత్రులు కృష్ణరావు గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి జై శ్రీరామ్. సాధిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను, సాధిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను. భారత్ మాతా కి. భారతదేశాన్ని అఖండ భారత్గా నిలపాలనే ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి. వారు ఏదన్నా దృఢంగా నిశ్చయించుకున్నారంటే సాధించే వరకు పోరాడుతూనే ఉన్నటువంటి గొప్ప యోధులు, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి పిలుపు మేరకు వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో యూనిటీ యాత్రని ప్రారంభించుకొని ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర మనం ముగించుకున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి కన్వీనర్గా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి నాయుడు రాఘవరావు గారికి, కో కన్వీనర్గా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు రవి రాథోడ్ గారికి, అలాగే కో కన్వీనర్గా ఉన్నటువంటి జిల్లా కార్యదర్శి సైదేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సీనియర్ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, మండల అధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, పదాధికారులకి, మాజీ పదాధికారులకి, మోర్చా అధ్యక్షులకి, మహిళా సోదరిమణులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దేశం విచ్ఛిన్న స్థితిలో నుంచి భారతదేశం అంతా కూడా ఒకే జెండా కింద ఉండాలనే నిదానంతో సంస్థానాలన్నీ కూడా భారతదేశంలో విలీనం చేసినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆనాడు కొందరు కాంగ్రెస్ నాయకుల స్వార్థపూరిత రాజకీయాల కోసం దేశాన్ని విచ్ఛిన్నం చేసి వారు ఆ పదవులు అలంకరించడం కోసం అన్నాదమ్ములు ప్రధానమంత్రులుగా ఉండాలనే ఉద్దేశంతో కొంతమందిని కాంగ్రెస్ నాయకులు వాళ్ళకు వంతబాడుతూ పాకిస్తాన్ని, భారతదేశాన్ని అనైతికంగా విభజించి రెండు ముక్కలుగా చేసి రెండు దేశాలకి ప్రధానమంత్రులుగా వాళ్ళ అన్నదమ్ములను పెట్టడం జరిగింది. ఇది మనందరికి కూడా తెలిసిన విషయమే. మన భారతదేశం విభజన గాయాలు మానక ముందే ఇక్కడ ఉన్నటువంటి సంస్థానాల విలీనం గురించి కూడా ఆలోచించేటువంటి స్థితిలో లేనటువంటి ఆనాటి నెహ్రూ గారు జమ్మూ కాశ్మీర్ అలానే ఉంది మన దేశంలో విలీనం కాకుండా. మనం చూసుకుంటే మన హైదరాబాదు రాజధానిగా నిజాం రాజు అరాచక పాలన, దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా 13 నెలలు మనకు స్వతంత్రం రావడానికి టైం పట్టింది. ఆనాడు వాళ్ళు ఒప్పుకోలేదు. నడిబొడ్డున, దేశ నడిబొడ్డున నిజాం రజాకార్ పరిపాలన సాగిస్తుంటే దాన్ని విలీనం చేసేటువంటి ఆలోచనలో కూడా లేనటువంటి ఆనాటి కాంగ్రెస్ నాయకుల యొక్క స్వార్థపూరిత రాజకీయాలు మనందరికీ తెలిసిందే. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశం అంటే ఒకే జెండా ఉండాలి, ఒకటే పరిపాలన ఉండాలనే ఉద్దేశంతో ఆపరేషన్ పోలోతో ఆనాటి ప్రధానమంత్రి కానీ ఆనాటి కాంగ్రెస్ నాయకులు దీనికి సపోర్ట్ చేయకపోయినా కానీ తెలంగాణ ప్రజలు ఈ రజాకారుల యొక్క ఆకృత్యాలకి, దాష్టికాలకి గురయ్యి బిక్కు బిక్కుమనుకుంటూ బతుకుతున్నటువంటి వైనాన్ని ఇక్కడ వారు పరిశీలించి ఈ సంస్థానానికి కూడా విముక్తి కల్పించి భారతదేశంలో విలీనం చేయాలనే ఉద్దేశంతో ఆపరేషన్ పోలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మన యొక్క ఖమ్మం బోర్డర్ నుంచి స్టార్ట్ చేసి నిజాం మెడలు వంచి మన యొక్క తెలంగాణకి విముక్తి కలిగించారు. దాన్నే మనం ఈరోజు విమోచన దినంగా జరుపుకుంటున్నాం. ఆనాటి నెహ్రూ కానీ ఈనాటి రాహుల్ గాంధీ కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడూ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలే తప్ప దేశాన్నంతా సమగ్రంగా ఉంచాలనే ఆలోచన వీరికి ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఈ రోజు కూడా కొన్ని విదేశీ శక్తులతో, కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీలతో కాంగ్రెస్ పార్టీ కలిసి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనతో అనేకటువంటి నేరేషన్స్ మన దేశంలో నడుపుతున్నారు. డీప్ స్టేట్ అని కొంత కార్పొరేట్ శక్తులు, కొన్ని అగ్రరాజ్య శక్తులు భారతదేశం యొక్క ఎదుగుదలను చూడలేక, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలనని సహించలేక, వీరు ఇట్లనే గనక సుపరిపాలన కొనసాగిస్తూ పోతే భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదుగుతుంది, మా యొక్క పెత్తనం చెల్లదనే ఉద్దేశంతో అగ్రరాజ్యాలన్నీ పోగయి డీప్ స్టేట్ నరేషన్తో మన చేతగాని అసమర్థ నాయకుడైనటువంటి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీతో చేతులు కలిపి దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతుంది. ఆనాడు ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశాన్నంతా ఒక తాటిపైకి తెచ్చి దేశమంతా ఒక జెండా కింద ఉండాలని ఎలా అయితే చూశారో, ఈనాటి అభినవ సర్దార్ అమిత్ షా గారు కూడా వాళ్ళ యొక్క కుట్రలను ఛేదిస్తూ భారతదేశం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలనలోనే ఉంటది, మీ కుట్రలను మేము సాగనీయమని మరొకసారి కాంగ్రెస్ నాయకులకి హెచ్చరిక చేస్తూ, అగ్రదేశాలకి హెచ్చరిక చేస్తూ, మీరు భారతదేశ పతనాన్ని కోరుకుంటే ముందు మీ పతనం చూస్తామని, ఏ అగ్రదేశాన్ని కూడా తల వంచకుండా భారతీయుల యొక్క దమ్ము ధైర్యాన్ని ప్రపంచ స్థాయికి చెప్పినటువంటి ఈనాటి అభినవ సర్దార్ మన అమిత్ షా గారు.
భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం కానీ ఆత్మ కానీ భారతదేశం మొత్తం కూడా ఐక్యంగా ఉండాలి, భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామి కావాలి. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా ఫస్ట్ మా దేశం, తర్వాత పార్టీ, లాస్ట్ నా సెల్ఫ్ అనే నినాదంతో ముందుకు సాగినటువంటి వైనాన్ని అందరికీ ఈ రోజు భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధిని తెలుసుకుంటున్నారు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ కుట్రలను ఛేదించడానికి భావి భారత పౌరులకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క త్యాగము, కృషి తెలియటం కోసం ప్రతి ఒక్క జిల్లా కేంద్రంగా యూనిటీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా యూనిటీ ర్యాలీ చేస్తూ భావి తరాలకి వారి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ యాత్ర చేసుకున్నాము. ఈ యాత్రలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి, జాతీయవాదులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతా కి, భారత్ మాతా కి.
కూడా సర్దార్ పటేల్ యొక్క చిత్రపటానికి పూలు సమర్పించి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నా. ప్రవీణ్ జీ పట్టుకోవాల్సింది. చెప్పులు ఇడిచి నివాళులు అర్పించాల్సిందిగా అందరికీ నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై జై.
సాధిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను, సాధిద్దాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను.
సాధిద్దాం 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 సాధిద్దాం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. అందరూ కూడా పూలు సమర్పించి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఫోటో తీస్తాను కిందికి రండి, కిందికి రండి అన్న. కృష్ణారావు అన్న, పైనుండి చేయకూడదు. ఆయన ఫోటో నువ్వు ఎక్కడ నిలబడి చూడు, కాళ్ళకాడ నిలబెట్టుకున్నట్టు అయింది. నేను ఆడ నుంచి చెప్తున్నా, అట్లా ఉండకూడదు. ఎందుకంటే బ్యానర్ నీ కాళ్ళ కిందకు వస్తుంది.
బలో భారత్ మాతా కీ, బలో భారత్ మాతా కీ జై. బలో భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా.
ఈ కార్యక్రమానికి వందన సమర్పణ చేయవలసిందిగా అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం 3:30 గంటలకు మన రాష్ట్ర అధ్యక్షులు మన జిల్లా పర్యటనకు వస్తూ ఉన్నారు. అకాల వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతులను పరామర్శించేందుకు, పంటలను పరిశీలించేందుకు మన ఖమ్మం జిల్లా వస్తూ ఉన్నారు. 3:30 గంటలకు అందరూ కూడా వరంగల్ క్రాస్ రోడ్ చేరుకోవాల్సిందిగా, తర్వాత అక్కడ నుంచి వైరా నియోజకవర్గం కొణిజర్ల మండలం లాలాపురం గ్రామంలో ఉన్నటువంటి పంటలను పరిశీలన కోసం వస్తారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. 3:30 గంటలకు వరంగల్ క్రాస్ రోడ్డు చేరుకుంటారు. అక్కడ కార్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ చేరుకొని స్వాగతం చెప్పాల్సిందిగా, మిగతా వాళ్ళు వైరా నియోజకవర్గం కొణిజర్ల మండలం లాలాపురంలో ఉన్నటువంటి పాడైపోయినటువంటి పంటలు ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.
జిఎస్ గారు ఏడి? కాదు, జిఎస్ గారు ఏడి? మైక్ ఇచ్చిన కానీ ఆగట్లేదు. ఏడు జిఎస్ గారు?
అందరూ కూడా పటేల్ చిత్రపటానికి అంజలి ఘటించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీరు కన్వీనర్ కదా, మీరు ఉండాలి కదా. మైక్ ఒక వేరే వాళ్ళకి ఇవ్వండి. మీరు అటు రండి, అధ్యక్షులు పక్కకు రండి. అది మీరు ఉండాలా
నాయుడు రాఘవరావు గారు నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటూ,
అన్న? ఒక సైడ్కి నిలబడి అందరూ వస్తారు.
సుమారు 562 సంస్థానాలను భారత యూనియన్లో విలీనం చేసినటువంటి
సైడ్ అన్న నువ్వు కూడా ముందుకు రా, పక్కకు రా. కో కన్వీనర్ ఉంటారు, మీరు ఎక్కడి నుంచి బాగుంటారు.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి జాతీయ ఐక్యత దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఐక్యత యాత్రలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఖమ్మం జిల్లా రథసారథి శ్రీ నెల్లూరి కోటేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమం కన్వీనర్ నాయుడు రాఘరావు గారికి, కో కన్వీనర్ శైలేశ్వరరావు గారికి, మరియు ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ గారికి, బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు, బీజేపీ జిల్లా ఖమ్మం జిల్లా పదాధికారులు, అలాగే అన్ని మండలాల అధ్యక్షులు, మహిళామణులు, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎంతో కృషి చేసినటువంటి మన ఆఫీస్ సెక్రటరీ రవిగౌడ్ గారికి, అలాగే రుద్రగాని మాధవన్న గారికి, మరి మీడియా మిత్రులకు, అలాగే పోలీస్ యంత్రాంగానికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈ పాదయాత్రలో పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.